అందరికీ నమస్కారం. news18telugu.comలో ఆంధ్రప్రదేశ్లో బీసీ మహిళలకు శిక్షణ ఉపాధి కుట్టు మిషన్ల పేరుతో భారీ స్కామ్ జరగబోతుందా అని ఒక వార్తా కథనం చూశాము. ఆ వార్తా కథనం ఏందో చూద్దాం. స్వింగ్ మిషన్ ఏపీలో మహిళలకు ఉచిత కుట్టు మిషను భారీ స్కామ్ జరగబోతుందా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ ఇచ్చేందుకు సిద్ధమైంది. అయితే ఈ పథకంపై అనుమానాలు కలుగుతున్నాయి. ఇందులో భారీ స్కామ్ జరగబోతుందని అంచనాలు వస్తున్నాయి. అలా ఎందుకో తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము బీసీ మహిళలు సొంతంగా ఉపాధి పొందేందుకు కుట్టు పని ట్రైనింగ్ ఇవ్వాలని నిర్ణయించింది. అలాగే 80,000 మంది బీసీ మహిళలకు ట్రైనింగ్ తర్వాత 24,000 కుట్టు మిషన్లు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించింది. ఇందుకు సంబంధించి పక్కా ప్లాన్ రెడీ చేయమని బీసీ సంక్షేమ శాఖకు ఆదేశించింది. బీసీ మహిళకు టైలరింగ్ ట్రైనింగ్ ఇచ్చేందుకు కొన్ని సంస్థల నుంచి ప్రభుత్వ టెండర్లు పిలిచింది. ఆ సంస్థలు స్కిల్ డెవలప్మెంట్లో భాగంగా ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకున్నాయి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 80,000 మంది బీసీ మహిళలకు కుట్టు పనిలో 90 రోజుల పాటు ట్రైనింగ్ ఇస్తారు. తర్వాత ఒక్కొక్క మహిళకు 24,000 విలువ గల కుట్టు మిషన్ను ప్రభుత్వంగా ఉచితంగా ఇస్తుంది. ఇక్కడే పథకంపై అనుమానాలు కలుగుతున్నాయి. కుట్టు మిషన్ ధర ప్రభుత్వము 24,000 ఎందుకు నిర్ణయిస్తుందనేది తేల్చాల్సిన అంశము. కేంద్ర ప్రభుత్వము విశ్వకర్మ యోజన పథకంలో భాగంగా ఉచితంగా కుట్టు మిషన్లు కొనుక్కోవడానికి 15,000 ఇస్తుంది. అంటే 15,000 కుట్టు మిషన్ వస్తుంది. మార్కెట్లో సాంప్రదాయ కుట్టు మిషన్ 10,000 రూపాయలు నుంచి 15,000 దాకా ఉంటుంది. అదే ఎలక్ట్రిక్ కుట్టు మిషన్ అయితే ధర 20,000 లోపే ఉంటుంది. మరి ఏపీ ప్రభుత్వము ఎందుకు కుట్టు మిషన్ల ధర 24 చెబుతుంది అనే ప్రశ్న తెరపైకి వస్తుంది. 80,000 మంది మహిళలకు 15,000 చొప్పున కుట్టు మిషన్లు ఇస్తే ప్రభుత్వానికి అయ్యే వ్యయం 120 కోట్లు. అదే 80,000 మందికి 24,000 చొప్పున కుట్టు మిషన్లు ఇస్తే ప్రభుత్వానికి అయ్యే ఖర్చు 192 కోట్లు. అదనంగా 72 కోట్లు అవుతుంది. ఈ అదనపు ఖర్చు ఎందుకు అవుతుంది? ఎందుకు ప్రభుత్వం కుట్టు మిషన్ల ధర ఇంత ఎక్కువగా చెబుతుంది అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వాస్తవానికి 80,000 మంది కుట్టు మిషన్లు ఇవ్వాలంటే వాటి కోసం ఏక మొత్తంగా ఆర్డర్ ఇవ్వచ్చు. అందువల్ల భారీ ఆర్డర్ కాబట్టి కుట్టు మిషన్ల తయారీ కంపెనీలు తక్కువ ధరకే వాటిని ఇస్తాయి. అందువల్ల ప్రభుత్వానికి ఒక్కొక్క కుట్టు మిషను 10,000 నుంచి 12,000కే వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా తక్కువ కుట్టు మిషను వచ్చే ఛాన్స్ ఉన్నప్పటికీ ప్రభుత్వం ఒక్కొక్క కుట్టు మిషన్ ధరను 24,000కు నిర్ణయించడము వెనుక పెద్ద స్కాము ఏదో జరగబోతుందని సర్కిల్లో టాక్ వినిపిస్తుంది. ఇది వరకు స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్లో ఆరోపణలు రావడంతో పాటు సీఎం చంద్రబాబు జైలుకి వెళ్ళారు.
ఆ కేసులో దర్యాప్తు కొనసాగుతూ ఉంది. ప్రస్తుతం ఆయన ఆ కేసులో నిందితుడిగా ఉన్నారు. ఇప్పుడు మరోసారి అదే స్కిల్ డెవలప్మెంట్ అంశంలో భాగంగా ఇస్తున్న ఈ కుట్టు మిషన్ల అంశంలో ప్రజలు, ప్రతిపక్షాలకు అనుమానాలు కలుగుతున్నాయి. ప్రభుత్వం దీనిపైన క్లారిటీ ఇవ్వడం ద్వారా ఈ అనుమానాలకు చెక్ పెట్టవచ్చు. ఒక్కో కుట్టు మిషన్ ధర 24,000గా ఎందుకు చెప్పింది స్పష్టత ఇవ్వాల్సి ఉంది. తద్వారా ఇందులో ఎలాంటి స్కామ్ జరగట్లేదని చెప్పడం ద్వారా ఆరోపణలు చెక్కుపెట్టవచ్చు.